కార్యక్రమంలో ఇప్పుడు వినండి ఇంటికి దీపం ఇల్లాలు, శ్రీమతి కె లక్ష్మి గారి ప్రసంగం.
ప్రతి సంవత్సరం మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటాము. ప్రతి స్త్రీ అవసరాన్ని గుర్తించి ఆమె గొప్పతనంను గుర్తించి స్మరించుకునే రోజు ఇది. ఒక మహిళ కూతురుగా, చెల్లిగా, అక్కగా, భార్యగా, తల్లిగా అన్ని రకాల బాధ్యతలను నెరవేరుస్తున్న స్త్రీని ఒక్కరోజైనా గుర్తుపెట్టుకోవాలనే ఉద్దేశంతో జరుపుకునే రోజే ఈ మహిళా దినోత్సవం. కొవ్వొత్తిలా కరుగుతూ చుట్టూ ఉన్న తన వారికి వెలుగునిస్తూ నిస్వార్థంగా తన జీవితాన్ని త్యాగం చేసే గొప్ప త్యాగమూర్తి స్త్రీ. 1957వ సంవత్సరం మార్చి 8వ తేదీన అమెరికాలోని ఒక బట్టల కంపెనీలో పనిచేసే మహిళా కార్మికులు సమ్మె చేసి పని గంటలు తగ్గించమని కోరారు. అందుకే మొదట దీనిని అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా పిలువబడింది. వివిధ ప్రాంతాల్లో ఈ ఆచరణ వలన మహిళలకు గుర్తింపు, గౌరవం మరియు ప్రేమల ఉత్సవం నుండి మహిళల ఆర్థిక, రాజకీయ, సామాజిక సాధనల ఉత్సవంలా మారింది. సామ్యవాద రాజకీయ ఘటనగా ప్రారంభమై ఈ దినోత్సవం వివిధ దేశాలైన తూర్పు ఐరోపా, రష్యా మరియు పూర్వ సోవియట్ సమూహాలలో బాగా ఉధృతంగా, ఉత్సాహంగా జరగగలుగుతున్నాయి. కొన్ని దేశాలలో ఈ రోజున కొందరు వంకాయ రంగు రిబ్బనులు ధరించి వేడుకలు చేసుకుంటారు. ఈ మహిళా దినోత్సవాలు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క తేదీల్లో జరుపుకుంటారు. చైనా దేశంలో ఈ రోజున సగం రోజు సెలవు ప్రకటించారు. 1977 తర్వాత అంతర్జాతీయ మహిళా దినోత్సవం బహుళ ప్రాముఖ్యతను సంతరించుకుంది. 1980లో రినీకోట్ అనే చరిత్రకారిణి అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి పరిశోధనలు చేసింది. భారతదేశంలో తొలిసారిగా అహ్మదాబాదులోని Anasuya Sarabhai textile labour association అనే పేరుతో కార్మిక సంఘం ప్రారంభించింది. కార్మిక స్త్రీలను సంఘటితం చేసిన మహిళా నేతలలో సుశీలా గోపాలన్, విమలా రణదివే, కెప్టెన్ సెహగల్, అహల్య రంగ్నేకర్, పార్వతీ కృష్ణన్ ప్రముఖులు. ఈ పోరాటాల ఫలితంగానే మహిళా కార్మికులు వారి యొక్క బ్రతుకులు మెరుగయ్యాయి. మానవ హక్కుల ఉద్యమకారిణి నటి బేతా పోజ్నియక్ మహిళా దినోత్సవం అధికారిక గుర్తింపు కోసం ప్రభుత్వ సెలవు దినాన్ని సాధించేందుకు లాస్ ఏంజిల్స్ నగరానికి మేయరు, కాలిఫోర్నియా రాష్ట్ర గవర్నరు, యునైటెడ్ స్టేట్స్ కాంగ్రెస్ సభ్యులతో కలిసి కృషి చేశారు.
1994లో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా గుర్తించేలా బిల్లును రూపొందించడం ద్వారా సాకారం చేశారు. ఋగ్వేద కాలంలో మహిళలకు ప్రముఖ స్థానం ఉంది. మహిళలు బాగా చదువుకున్నారు. స్వయంవరం ద్వారా తమ భర్తలను ఎన్నుకునేవారు. మైత్రేయి, గార్గి వంటి చదువుకున్న మహిళలు ఉండేవారు. పతంజలి, కాత్యాయన లాంటి వ్యాకరణకారులు ఆ కాలంలో మహిళలు బాగా ఉన్నారు. నేటి మహిళలు ఎన్నో అవాంతరాలను ఎదుర్కొని విద్యా, ఉపాధి రంగాల్లో ముందంజలో ఉన్నారు. అన్ని రంగాల్లో మగవారితో సమానంగా పోటీపడి ముందు వరుసలోకి వస్తున్నారు. బస్సులు, ఆటోలు, రైళ్లు, విమానాలు కూడా నడపగలుగుతున్నారు. పాల సహకార సంఘాలు, స్వయం సహాయక సంఘాలు, పంచాయతీలు, మండలాలు, జిల్లా పరిషత్తులు మొదలైన నిర్వహణలో, పాలనలో ప్రావీణ్యం సంపాదించారు. రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ప్రతిభ చూపుతున్నారు. 40% కన్నా ఎక్కువ సీట్స్ లోకల్ సెల్ఫ్ గవర్నమెంటులో నెగ్గారు. కానీ దేశంలో ఇప్పటికీ స్త్రీ మీద పక్షపాతం, ఈర్ష్య, ద్వేషం అనేవి ఉన్నాయి. లింగ నిష్పత్తిలో అసమానతలు కొనసాగుతున్నాయి. ప్రతి 1000 మంది బాలురకు 914 మంది బాలికలే ఉన్నారు. కుటుంబం, ఇల్లు బాధ్యతల వలన చాలామంది మహిళలు మరిన్ని బాధ్యతలు నిర్వహించలేకపోతున్నారు. ఎక్కువ శాతం మహిళలు ఉద్యోగం, వ్యాపారంలో సరైన గుర్తింపు లేకపోవడం వల్ల ఇంకా అభివృద్ధి సాధించలేకపోతున్నారు. మహిళల గొప్పతనం గురించి ఒక మహానుభావుడు ఏమన్నాడంటే, అభ్యుదయాల కళకళలు, అన్ని విజయాల తళతళలు, అవనిలో ప్రేమామృయ గలగలలు, అమ్మదనపు కమ్మదనాల కిలకిలలు. అందుకే మహిళలే మహారాణులు, అన్నింటా మణిమాణిక్యాలు. మహిళల రక్షణ కోసం ప్రత్యేకంగా అనేక చట్టాలు ప్రభుత్వం రూపొందించింది. అమ్మ కడుపులో దాచాలంటే ఆడపిల్లను కష్టంగా మారింది. ఇక పుట్టాక అడుగు వేస్తే ఆపద, గడియ గడియకో గండం. నిమిషానికి ఒకసారి తనని తాను చూసుకొని బ్రతికున్నాననే నిర్ధారించుకునే పరిస్థితులు. అలాంటి పరిస్థితులను అధిగమించాలంటే చదువుకున్న, ఉద్యోగం, వ్యాపారం చేస్తున్న ప్రతి మహిళ కొన్ని చట్టాలను తప్పకుండా తెలుసుకోవాలి. తెలియని వారికి తెలియచేస్తే కొంతవరకైనా మహిళలు మనకు న్యాయం జరుగుతాయని ఆత్మస్థైర్యంతో అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. వీటిలో ముఖ్యంగా సెక్షన్ 100 ప్రకారం ఆత్మరక్షణకు ఒక వ్యక్తిపై మహిళ దాడి చేసినా, ఆ సందర్భంలో సదరు వ్యక్తి చనిపోయినా మహిళలకు శిక్ష పడదు. సెక్షన్ 494 ప్రకారం భార్య ఉండగా మరో పెళ్లి చేసుకుంటే భర్తకు శిక్ష పడుతుంది. సెక్షన్ 509 ప్రకారం అవమానంగా, అసభ్యకరంగా మాట్లాడినా, సైగలు చేసినా శిక్ష పడుతుంది. ఇలాంటి చట్టాలు చాలా ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా వరకట్న వేధింపు, గృహహింస చట్టం, ర్యాగింగ్ చేయటం మొదలైనవి శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. వీటిని ప్రతి మహిళ తప్పక తెలుసుకొని తనను తాను రక్షించుకోవాలి. మన చుట్టూ జరిగే సంఘటనలపై మౌనంగా ఉండకండి. గొంతు విప్పి మాట్లాడండి. మీ మీద జరిగే దాడులను ఉపేక్షించకండి. ఇది మహిళలు మాట్లాడవలసిన సమయం. మౌనంగా ఉంటే జరిగే తప్పులకు మనమే బాధ్యత వహించి తలదించుకోవాల్సి వస్తుంది. మౌనంగా ఉంటే కుదరదు. సముద్రపు కెరటంలో పడిలేచే అలను చూసి మనం మౌనం వహించకూడదని చెబుతుంది. కేవలం మహిళలే కాదు, సమాజంలో ఉన్న ప్రతి మనిషి స్త్రీల పట్ల బాధ్యతగా ప్రవర్తించాలి. మహిళల రక్షణకు ఎన్ని చట్టాలొచ్చినా న్యాయం మాత్రం ఎండమావిగానే ఉంది. మహిళలను దేవతలుగా భావించే మన దేశంలో ఆ మహిళలకు వేధింపులు ఇప్పుడు పరాకాష్ఠకు చేరాయి. ఇటీవలే థామస్ రాయ్ టార్స్ ఫౌండేషన్ నివేదిక ఇందుకు నిదర్శనం. మహిళలకు రక్షణ లేని దేశాల్లో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. ప్రపంచంలో 193 దేశాల్లో మన దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడం ఆందోళన కలిగించే విషయం. గత కొన్నేళ్లుగా మహిళలపై దౌర్జన్యాలు, వేధింపులకు అడ్డుకట్టబడే దాఖలాలే లేవు. మన దేశంలో మహిళల పరిస్థితి అంతకంతకు దిగజారుతూ ఉంది. ప్రభుత్వ నివేదికల ప్రకారం 2007 నుంచి 2016 వరకు మధ్యలో మహిళలపై వేధింపులు 83% పెరిగాయి. దేశంలో ప్రతి గంటకు నలుగురు ఆడవాళ్లు దౌర్జన్యానికి గురవుతున్నారు. ముఖ్యంగా పసిబాలికలపై అత్యాచార సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. వీటికి అడ్డుకట్ట వేయకపోతే మునుముందు పరిస్థితులు ప్రమాదకరంగా మారతాయి. నిజానికి మన దేశాన్ని మనం ఒక స్త్రీగా మూర్తీభవించి భారత మాతగా పేర్కొంటున్నాం. మన దేశంలో నదులను గంగా, యమున, గోదావరి, కావేరి అనే పేర్లతో వ్యవహరిస్తున్నారు. అంటే పునాది నుంచి మనం స్త్రీలను గౌరవిస్తున్నట్లు స్పష్టమవుతుంది. స్త్రీల పట్ల ఆరాధనా భావం ఉన్నందువలనే మనం పుట్టిన దేశాన్ని మాతృభూమిగా పిలుచుకుంటున్నాం. కానీ ప్రాచీన కాలంలో స్త్రీకి ఉన్న గౌరవం, ఆరాధన నేటి ఆధునిక నాగరికతలో లేకుండా పోతుంది. స్త్రీల పట్ల ఆలోచనా ధోరణి మారాలి. నాడు యుద్ధరంగంలో వీర విజృంభణ చేసిన రాణి లక్ష్మీబాయి నుంచి నేడు ఒకే ర్యాకెట్లో 104 ఉపగ్రహాలను పంపిన ఇస్రో మహిళా శాస్త్రవేత్తల వరకు వివిధ రంగాల్లో తమకు సాటిగలవారు లేరని స్త్రీలు నిరూపిస్తున్న విషయం మనం గుర్తెరుగాలి. సాయుధ దళాల యుద్ధరంగంలో కూడా ఉన్నారు. ఇటీవలే మన యుద్ధ విమానాలను నడిపేందుకు ముగ్గురు మహిళలు వైమానిక దళంలో చేరి గర్వపడేలా చేశారు. క్రీడల్లో అంతర్జాతీయ స్థాయిల్లో అత్యద్భుత ప్రతిభ కనపరిచిన సానియా మీర్జా, పివి సింధు, సైనా నెహ్వాల్, సాక్షి మాలిక్, దీపా కర్మాకర్, మేరీకామ్ మొదలైన మహిళల పేర్లు ఇవాళ ఇంటింటా వినిపిస్తున్నాయి. 1984లో బచేంద్రపాల్ మౌంట్ ఎవరెస్టును అధిరోహించిన తొలి మహిళ. ఇలాంటి అద్భుతాలను అనేక రంగాల్లో సాధించిన వీరవనితలు ఎందరో ఉన్నారు. సమాజంలో స్త్రీ పాత్ర చాలా ముఖ్యమైంది, అవసరం కూడా. ముదితనగా స్త్రీ, ముదితల్ నేర్వగ రాని విద్య కలదే ముద్దార నేర్పించినన్. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో ఆ దేశం సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకే స్త్రీ గురించి ఓ మహానుభావుడు ఇలా అన్నారు: బ్రతుకు ముళ్లబాటలోన్ జతగా స్నేహితురాలివైతివి, కన్నీళ్లు తుడిచేవేళ తోడబుట్టిన చెల్లివైతివి, వెనుక ముందు రాలినప్పుడు వెన్ను తట్టిన భార్యవైతివి, పురిటి నొప్పుల బాధ తెలియని పురుష జాతికి తల్లివైతివి అని అన్నారు. కష్టంలో ముందుండి సుఖంలో వెనకుండి ఎల్లప్పుడూ పక్కనుండేదే స్త్రీ. స్త్రీని పూర్వకాలంలో అబల అనేవారు. అబల అనగా బలం లేనివారు. పూర్వం స్త్రీలు ఇంటి పట్టునే ఉండి ఇంటి పనులు, భర్త, పిల్లల బాగోగులు చూసుకుంటూ గృహిణి పాత్ర మాత్రమే 100% వహించేది. యుద్ధానికి వెళ్లే పురుషులను ఆశీర్వదించేవారు, సంతోషంగా సాగనంపేవారు. కానీ నేటి స్త్రీలు బయటకు వచ్చి పురుషులతో పోటీగా చదువుతూ, ఉద్యోగాలు చేస్తూ పురుషులకు పరిమితమైన విజయాన్ని సైతం దక్కించుకుంటున్నారు. పూర్తి ఆర్థిక స్వేచ్ఛను అనుభవిస్తున్నారు. ఆధునిక కాలంలో ఆడది అబల కాదు సబల అని, అంటే పురుషులతో సమాన స్థాయికి చేరుకోగలదని నిరూపించుకుంటున్నారు. ప్రతి ముగ్గురు ఉద్యోగుల్లో ఒక మహిళ తప్పనిసరిగా ఉండే పరిస్థితులు రానున్నాయి. పురుషులతో పోలిస్తే మహిళలు ఆచితూచి అడుగులు వేస్తారు. విధి నిర్వహణలో అత్యంత అప్రమత్తంగా ఉంటారు. దీర్ఘకాలిక ప్రయోజనాలపైనే ఎక్కువగా దృష్టి సారిస్తారు. ఏకాభిప్రాయ సాధకులుగా ఉండి అందరినీ సమాధానపరచగలిగే వారధులుగా మహిళలది ప్రత్యేకమైన శైలి. అది వారికి జన్మతా వచ్చిన లక్షణం.
గతంలో ఎవరింట్లోనైనా ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని సంబరపడిపోయేవారు. ఇప్పుడు ఆడపిల్ల పుడితే గుండెల మీద కుంపటి అని భావిస్తున్నారు. ఆడపిల్లలైతే చదువులు, కట్నాలు ఇచ్చి వివాహం చేయాలని, అనంతరం ఏ సమస్య వచ్చినా తామే పరిష్కరించవలసి ఉంటుందని తల్లిదండ్రులు భావించటంతో ఆడపిల్లలపై ప్రేమ అనురాగాలు తగ్గాయి. ఇదే తరుణంలో మగపిల్లలపై మోజు పెరిగింది. విద్యాబుద్ధులు నేర్పిస్తే ఉద్యోగం చేసి తమను పోషిస్తాడని, అంతేకాక లక్షలాది కట్నం తెస్తాడని, తమను పున్నామ నరకం నుండి రక్షిస్తాడని భావిస్తున్నారు. దీనివల్ల తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రాణం పోసుకుంటున్న పిండాన్ని స్కానింగులు తీయించి పాప అయితే గర్భవిచ్ఛిన్నం చేయిస్తున్నారు. ప్రపంచంలో వేగంగా విస్తరిస్తున్న రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను కలిగి ఉన్న మన భారతదేశం స్త్రీ పురుషులను సమానంగా చూసే విషయంలో మాత్రం అట్టడుగున ఉందని ప్రపంచ ఆర్థిక వేదిక వెల్లడించింది. భారతదేశ జనాభాలో సగం మంది స్త్రీలున్నా సాంఘికంగా స్త్రీ సమాజంలో మోసగించబడుతుంది. కేవలం ఒక యంత్రంలా చూడబడుతుంది. వారికి ఆర్థిక స్వేచ్ఛ ఉండడం లేదు. మత గ్రంథాల్లో, సాహిత్యంలో కూడా స్త్రీని చిన్నచూపుగా చేర్చడం జరుగుతుంది. వ్యాపార ప్రకటనల్లో, సినిమాల్లో స్త్రీని ఒక ఆట బొమ్మగా, సెక్స్ సింబల్గా మాత్రమే చూపిస్తున్నారు. అన్ని చోట్ల పురుషాధిక్యత తాండవిస్తోంది. కాబట్టి స్త్రీకి సాంఘిక, ఆర్థిక న్యాయం చేకూరాలనే ఉద్దేశ్యంతో స్త్రీవాదం బయలుదేరింది. నిమ్న సామాజిక, ఆర్థిక తరగతులలో గృహహింస సంఘటనలు ఎక్కువైనాయి. దీని నుండి స్త్రీలు తమను తాము రక్షించుకునే మార్గంలో గృహహింస చట్టం అనేది 2006 అక్టోబర్ 26 నుండి అమల్లోకి వచ్చింది. స్త్రీ పురుషుల మధ్య సమానత్వం, లింగపరమైన వివక్ష లేకుండా చూడడం అనేది దేశంలో ప్రతి పౌరుడి బాధ్యత. మహిళలకు సమానమైన పని, వేతనాలు, ఆస్తి, సమాన సాధికారత సాధించటం, వారిపై అన్ని రకాల వివక్షలకు తావు లేకుండా చూడడం ప్రతి ఒక్కరి బాధ్యత, కర్తవ్యం కూడా కావాలి. ఉమెన్ అన్న పదంలో మ్యాన్ అన్న పదం కూడా ఉన్నదనే విషయాన్ని అందరూ గ్రహించాలి. స్త్రీ లేకపోతే జననం లేదు, మరణం లేదు. స్త్రీ లేకపోతే సృష్టిలో జీవమే లేదు, అసలు సృష్టే లేదు. కంటి పాపలా కాపాడే స్త్రీ ఉదయం కనులు తెరిచిన క్షణం నుండి రాత్రి పడుకునే వరకు బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరికీ అన్ని పనులు చేస్తూ, సహాయపడుతూ, సలహాలిస్తూ, మంచి చెడులు చెబుతూ, తన వారి కోసం అహర్నిశలు కష్టించి, వారి బలహీనతలను సహించి, ఓపిక సహనంతో పిల్లల భవిష్యత్తు కోసం తన ఇంటిని నందనవనంలా మార్చే ఓ స్త్రీమూర్తి, నీకు పాదాభివందనం. మహిళ, స్త్రీ, ఆడది, ఆమె అనేది ప్రతి ఇంటికి ఒక బంగారు కానుక. ఆడపిల్ల ఉంటేనే ఇంటికి అందం. ఆ ఇల్లు నిత్యం శోభాయమానంగా నిత్య శుభాలతో కళకళలాడుతూ ఉంటుంది. మహిళ ఓ మధుర భావన. ఆమె శక్తి అపారం. ఇంట్లో, బయట, ఉద్యోగ నిర్వహణలో పిల్లల చదువులు, బాగోగులు అన్నీ చూసుకోగల యుక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం, ప్రేరణ ఆమెకు భగవంతుడిచ్చిన వరం. అటువంటి స్త్రీ ప్రతి ఇంటికి ఉండడం ఆ ఇంటి వరంగా భావించాలి. ఆమె అనేదే లేకుంటే అంతా శూన్యం, ఏమీ లేదు. అందుకే ఓ మహిళ, నీకు శతకోటి వందనాలు. ప్రతి మహిళామూర్తికి, స్త్రీమూర్తికి, స్త్రీ జాతికి ఇవే మా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మీరింతవరకు ఇంటికి దీపం ఇల్లాలు శ్రీమతి కె లక్ష్మి గారి ప్రసంగం విన్నారు.